సంవత్సరాల వైసీపీ పరిపాలన తర్వాత ఎలక్షన్స్లో ఒక కూటమిగా ఏర్పడి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, జనసేనలకు ఘన విజయాన్ని అందించిన ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి, ప్రపంచవ్యాప్తంగా మాకు సపోర్ట్ చేసినటువంటి తెలుగు ప్రజలందరికీ నా నమస్సుమాంజలు, కృతజ్ఞతలు. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది వైసీపీ అరాచక పాలనని అంతమొందిస్తూ అధికారంలోకి వచ్చి 40 రోజులు కాకముందే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక నియంత ఇంకా తానే అధికారంలో ఉన్నాననుకొని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఢిల్లీ దాకా వెళ్ళి ఒక ధర్నా పెట్టడం జరిగింది. రాష్ట్రపతి పాలన కోరుతూ ఆయన ధర్నా అనేది పెట్టడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీకు ప్రజాస్వామ్యం అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే గుర్తొస్తుందా? మీరు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగించారా? మీరు రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఒకటి ఏర్పాటు చేసుకొని కబ్జాలు చేస్తూ ఇసుక mafia, granite mafia, liquor mafia అంటూ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి నాశనం చేసినటువంటి మీరు ఈరోజు అధికారం కోల్పోయేసరికి శ్రీరంగ నీతులు గుర్తొచ్చినాయా? రెండోది, ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం కేవలం 40 రోజుల్లోనే రాష్ట్రానికి కావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి విషయాల మీద దృష్టి సారించి ముఖ్యంగా 7 రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైనటువంటి ప్రణాళిక రచించి దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా తనకున్నటువంటి చాకచక్యంతో ఈరోజు 17,000 కోట్ల రూపాయలు అమరావతి అభివృద్ధికి తేవడమే కాకుండా గ్రామీణ అభివృద్ధి దాని మీద రోడ్ల కోసం ఒక 5,000 కోట్లు, అలాగే వైజాగ్ టు చెన్నైకి పారిశ్రామిక కారిడార్ను ఏర్పాటు చేయడం జరిగింది. నేను అడుగుతూ ఉన్నా, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఇంటి కోసమో లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసమో కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఒక అభివృద్ధి చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు చేసేటటువంటి పనులు హర్షించాలి. కానీ ఇంకా ఏదో ఒక సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయినాయి, నాశనం చేస్తున్నారు రాష్ట్రాన్ని అనేటువంటి ప్రణాళిక రచించుకొని వైసీపీ ప్రభుత్వం ప్రజల్లో ఒక ఏదైతే ఒక అపోహను సృష్టించాలనుకుంటుందో దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి మారుపేరుగా ఈరోజు చేస్తున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రణాళికాబద్ధంగా రాష్ట్రంలో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే ప్రజలకి మంచి జరుగుతుంది, రాష్ట్రంలో అనేక విభిన్నమైనటువంటి వ్యవస్థలు చిన్న భిన్నమైపోయి రాష్ట్రం నాశనం అయిపోయి ఉంటే ఈరోజు దాన్ని గాడిలో పెట్టాల్సిన బాధ్యత, రాష్ట్రాన్ని పునర్నిర్మించాల్సిన బాధ్యత ఉందని ఆయన 18 గంటల పాటు కృషి చేస్తూ పనిచేస్తూ ఉంటే దాన్ని హర్షించాల్సింది పోయి ఈరోజు అప్పుడే రాష్ట్రపతి పరిపాలన తేవాలి. మొన్నేదో పేరు కూడా తెలియకుండా మధుసూదన్ రెడ్డి, మధుసూదన్ గారు, మధుసూదన్ రావు మీరు చేసేటటువంటి పనులు గుర్తుపెట్టుకుంటాం అంటాడు. ఏం చేశారయ్యా మిమ్మల్ని? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈరోజు అప్పుడు చేసినటువంటి అరాచకాలు చేసినటువంటి రౌడీలు కానీ గోండాలు కానీ ఈరోజు విచ్చలవిడిగా ఒంగోలులో ప్రశాంతంగా తిరుగుతున్నారంటే, రాష్ట్రంలో ప్రశాంతంగా తిరుగుతున్నారంటే తెలుగుదేశం పార్టీ యొక్క నిబద్ధత, తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి క్రమశిక్షణ. ఈరోజు ఎవరూ కూడా ఎవరి మీద చేయి చేసుకోవద్దు, ఏ నాయకుడు కూడా ఏ నాయకుడిని మీరు ఒక్క మాట అనొద్దు, ఏదైనా సరే చట్టపరంగా న్యాయపరంగా మనం శిక్షిద్దాం అనేటువంటి ఒకే ఒక్క మాట చెప్పడం వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ ఈరోజు ఒక్క మాట కూడా గొడవ పెట్టుకోకుండా ఉన్నారంటే ఒక్కటే నిదర్శనం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మాట అంటే అంత విలువ కాబట్టే ఈరోజు మేమందరం కూడా ఉన్నాం. నేను ఒకటే చెప్తూ ఉన్నా, ఈరోజు కనుక చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి కార్యకర్తల్ని మీరు ఒక్క నిమిషం అవకాశం ఇస్తే ఎమ్మటబడి ఎమ్మటబడి కొడతానికి సిద్ధంగా ఉన్నారు కార్యకర్తలు. కానీ అలాంటి గొడవలకి, అలాంటి దౌర్జన్యాలకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ దూరంగా ఉంటుందని తెలుసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే, నిన్న మా పరిధిలో ఉన్నటువంటి ఎర్రగొండపాలెంలో తాడిపర్తి చంద్రశేఖర్ అనేటువంటి ఎమ్మెల్యే, ఈయన రాజకీయాలకు ఎప్పుడు వచ్చాడో తెలియదు, రాజకీయాల్లో ఎలా ఉన్నాడో తెలియదు. ఈరోజు ఎమ్మెల్యే అవకాశం వచ్చింది, సరే కష్టపడి గెలిపించుకున్నారు వైసీపీ వాళ్ళు, చేత అయితే మంచి చెయ్యి, లేకపోతే లేదు. అంతేగాని ఈరోజు అన్నా క్యాంటీన్ని అంత దుర్మార్గంగా నీచంగా మాట్లాడినటువంటి తాడిపర్తి చంద్రశేఖర్కి సిగ్గుందా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అన్నా క్యాంటీన్ అనేది గత 5 సంవత్సరాల్లో కూలోళ్ళు కష్టాలు ఇబ్బంది పడి, కార్మికులు కర్షకులు ఇబ్బంది పడి తినటానికి కూడా లేని పరిస్థితుల్లో అన్నా క్యాంటీన్ తీసేశారు, ఇసుక తీసేశారు, ఇసుక ఆన్లైన్ చేశారు. అలాంటి పరిస్థితుల్లో పనులు లేక ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళకి అలాంటి టైంలోనే కూడి పెట్టినటువంటి అన్నం పెట్టినటువంటి వైసీపీ ఈరోజు అంత నీచంగా ఏమంటాడు, 5 రూపాయలకి కుక్కలకు పడేసినట్టు పడేస్తున్నారంటారా? ఈరోజు అన్నా క్యాంటీన్ ఇచ్చేది 5 రూపాయలకి కాదు, కొంతమంది ప్రజలకి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు అన్నా క్యాంటీన్లో పెట్టేటటువంటి అన్నం 42 రూపాయలు ఖరీదు చేసిద్ది. ఈ 42 రూపాయలు కూడా మున్సిపాలిటీ కొంత కంట్రిబ్యూషన్ ఇచ్చిద్ది, అలాగే ప్రభుత్వం కొంత కంట్రిబ్యూషన్ ఇచ్చిద్ది. 5 రూపాయలు పేదవాడి కంట్రిబ్యూషన్గా తీసుకొని ఈరోజు ఇస్కాన్ అనేటువంటి ఒక సంస్థ పేదలకి అన్నం పెట్టడానికి ముందుకు వస్తే ఎంత చక్కటి భోజనం. నేను కూడా ఒకరోజు తిన్నా అన్నా క్యాంటీన్లో. అలాంటి భోజనం బయట తినాలంటే కనీసం 60-70 రూపాయలు ఖర్చు అవుతుంటే ఈరోజు కూలి పనులు చేసుకునేటువంటి పేదవాళ్ళకి 5 రూపాయలకి అన్నం పెడుతుంటే ఓర్చుకోలేనటువంటి చంద్రశేఖర్కి చెప్తున్నా, ఈరోజు నీ బినామీలో నీ పార్ట్నర్స్లో జరుగుతున్నటువంటి బిలాలు హోటల్ ఉంది. ఈరోజు బిర్యానీ 250 రూపాయలు, మటన్ బిర్యానీ 400 రూపాయలు అమ్ముకొని ఎవడబ్బ సొమ్మని నువ్వు తింటా ఉన్నావో తేల్చుకుంటా. నేనైతే ఒకటే చెప్తా ఉన్నా, నీ బిలాల్ రెస్టారెంట్లో 400, 500, 200, 300 పెట్టి బిర్యానీ అమ్మిచ్చే నువ్వు ఈరోజు అన్నా క్యాంటీన్ ద్వారా పేద ప్రజలకు అన్నం అందించేటటువంటి అన్నా క్యాంటీన్ని తప్పుగా పెట్టావు కాబట్టి నువ్వు ఒంగోలు వస్తే ఖచ్చితంగా నిన్ను చుట్టుముట్టి అన్నా క్యాంటీను దైవ సమానమైన దేవుడు ప్రసాదంగా నీ చేత చెప్పించకపోతే మేము తెలుగు యువత నాయకులమే కాదు, గుర్తుపెట్టుకో చంద్రశేఖర్. ఇలాంటి మాటలు వాళ్ళు మాట్లాడలేక రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డీస్ కానీ ఎవరూ లేక ఒక ఎస్సీల చేత, ఒక ఎస్సీ అయినటువంటి నీ చేత మాట్లాడిచ్చారు, తెలుసుకో. ఏం మాట్లాడతావు నువ్వు? అన్నా క్యాంటీన్లో కుక్కలు కూడా తినవా నువ్వు? రిమ్స్ బయట చలివేంద్రం పెట్టావు. ఒక్కరోజు నడిచిందయ్యా ఆ చలివేంద్రం, ఒక్కరోజు ఇచ్చాడు. ఈ రోజుకి ఆ ఫ్లెక్సీలు ఆంతునున్నాయి, మీరు చూడండి. రేపే పగలగొడతా ఆ ఫ్లెక్సీలు, రేపే తీసేస్తాం మేము, గుర్తుపెట్టుకో. మేము ఇప్పుడు దాకా కూడా ఎవరైనా మంచి చేస్తే మేము ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. సరే, ఎవరైతే ఏం లేవు, ఒక అన్నా క్యాంటీన్ పెట్టుకున్నాము, మీరు చలివేంద్రం పెడుతున్నామని చెప్పి ఒక్కరోజు పెట్టి తీసేసిన ఆ ఫ్లెక్సీలు ఎవరి అయితే ఏం లేవు ఉండని అనేటువంటి ఉద్దేశంతో జనార్దన్ గారు ఒక్క మాట కూడా మాకు చెప్పల.
జనార్దన్ గారు ఎవరికైనా మంచి చేస్తారు తప్పితే అట్టటి తప్పుడు పనులు ఎప్పుడూ చేయడని తెలియజేస్తూ, చంద్రశేఖర్కి ఇదే ఆఖరి వార్నింగ్. ఇంకోసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొవ్వు తగ్గించుకొని మాట్లాడు. నిజం తెలిస్తే మాట్లాడు, నిజమైతే మాట్లాడు. ఏదో ఒక ఇప్పుడే ఎమ్మెల్యే పదవి వచ్చేసింది, ఇంకా మళ్ళీ వస్తుందో రాదో, మళ్ళీ ఏదంటే అది మాట్లాడి కాంట్రవర్సీ చేసి రాష్ట్రంలో నీకంటూ గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటే అన్నం విషయంలో అలాంటి మాటలు మాట్లాడకూడదు. నువ్వు తప్పు చేసావని ఒప్పుకొని అన్నా క్యాంటీన్ను నా తప్పు, ఆ అన్నం గురించి అలా మాట్లాడకూడదని చెప్తేనే ఖచ్చితంగా మేము వదిలేస్తాం. లేకపోతే తెలుగు యువత తరపున నీ ఇల్లు చుడతామని చెప్పి, చుట్టుముడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds Golden Bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.